ఈరోజు ముఖ్యంగా చింతలపూడి నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి కొన్ని విశేషాలపై మాట్లాడుతాం. ఎందుకంటే గత కొంతకాలంగా మనం చూస్తూనే ఉన్నాం, చింతలపూడి నియోజకవర్గ ఎమ్మెల్యే గౌరవ శ్రీ సొంగ రోషన్ కుమార్ గారిపై అనేకమైనటువంటి విద్వేషాలతో కూడినటువంటి ఆరోపణలు చేస్తున్న విషయం మనందరం చూస్తూ ఉన్నాం. అయితే ఎందుకు అలా జరుగుతూ ఉంది, అసలు అందులో వాస్తవం ఎంత ఉంది, మీరు చేసేటువంటి ఆరోపణలు ఎంతవరకు కరెక్ట్ అనేది నేను మాట్లాడే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే నాకున్న పరిధి, నాకున్న జ్ఞానం ప్రకారం నాకు తెలిసినంత వరకు నేను ఈ విషయాలపై మాట్లాడే ప్రయత్నం చేస్తాను. కొన్ని యూట్యూబ్ ఛానల్ అట్లాగే కొన్ని సోషల్ మీడియా వేదికల్ని ఉపయోగించుకొని, ఎందుకంటే ఈరోజు ఎన్నికలు అనేసరికి ప్రతి ఒక్కరూ కూడా సోషల్ మీడియా ప్లాట్ఫామ్పై రావడం, అలాగే ఆ ప్లాట్ఫామ్ను ఉపయోగించుకొని లేనివి ఉన్నట్టు ఉన్నవి లేనట్టు కొన్ని కథలు కథలుగా చెప్పి కొంతమంది వ్యక్తులను టార్గెట్ చేస్తూ, వ్యవస్థలను ఉపయోగించుకొని వ్యక్తులను టార్గెట్ చేస్తూ ముందుకు వెళుతూ ఉంటారు. అయితే వాక్ స్వాతంత్రపు హక్కు ఉంది, కాదని మనం అనలేం. అలాగే విమర్శించే హక్కు ఉంది, కాదని మనం అనలేం. కానీ ఇది ఎంతవరకు సబబు, ఏ సమయంలో చేయాలి, ఏ సమయంలో చేయకూడదు, ఏ సమయంలో మనం నియోజకవర్గ అభివృద్ధి కోసం మాట్లాడాలి, ఏ సమయంలో నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా లేదా ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి వ్యక్తిపై ఆరోపణలు చేయాలి అనే అంశాలు కూడా కొన్ని తెలుసుకుని ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం ఈ యొక్క చింతలపూడి నియోజకవర్గ విషయానికి వస్తే మీకు అందరికీ తెలుసు, చింతలపూడి నియోజకవర్గంలో శ్రీ గౌరవ సొంగ రోషన్ కుమార్ గారు లక్ష ఇరవై వేల పైచిలకు ఓట్లతో మరి మనందరికీ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా గెలుపొందిన విషయం మనందరికీ తెలుసు. అయితే ఈయన్ని ఇంతమంది కూటమి నాయకులు, అలాగే కార్యకర్తలు, అలాగే ప్రజలు, మరీ ముఖ్యంగా నాయకులను పక్కన పెడితే ప్రజలు విశ్వసించి ఆయన ఎన్ఆర్ఐ విద్యావంతుడు, అలాగే ఆయనకి అవినీతి చేయాల్సిన అవసరం లేదు, హోప్ మిషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు మొదటి నుంచి చేస్తున్నటువంటి వ్యక్తి. మరి ఇటువంటి వ్యక్తి అయితే ఈ యొక్క నియోజకవర్గానికి చక్కగా ఉపయోగపడతారు. ఈ నియోజకవర్గం ఎప్పటి నుంచో వెనకబడిపోయి ఉంది. మరి గత డెబ్బై ఐదు సంవత్సరాల కాలంలో చూస్తున్నట్లయితే మరి మనం ప్రజెంట్ ప్రస్తుతం ఉన్న దుర్భర పరిస్థితికి కారణాలు అవన్నీ కూడా ఉన్నాయి. మరి అప్పటి నుంచి పనిచేస్తున్నటువంటి నాయకులు సరిగా చేయలేదు, మరి వాళ్ళకు వల్ల కాలేదు. కాబట్టి మనం ఒక విద్యావంతుడైనటువంటి వ్యక్తిని లేదా ఒక ఎన్ఆర్ఐ, ఒక అవినీతి మచ్చలేనటువంటి, ఒక చిన్న కేసు కూడా లేనటువంటి వ్యక్తిని మనం ఎమ్మెల్యేగా ఎన్నుకోవడం జరిగింది. మరి ఇటువంటి వ్యక్తి ఇటువంటి మరి మంచి లక్షణాలు, మంచి ఆలోచన విధానం, మంచి అభివృద్ధి దృఢ సంకల్పం కలిగినటువంటి వ్యక్తిని ఈరోజు కొంతమంది విమర్శిస్తూ ఉన్నారు. ఆ విమర్శల్లో భాగాలు ఏంటంటే వాళ్ళు చెప్పేది వాళ్ళు చెప్తున్నది ఏంటంటే అవినీతి అవినీతి జరుగుతుంది ఈ నియోజకవర్గంలో అనేది ఒక సాకుగా తీసుకుని ఒక సాకుగా తీసుకుని ఈ అవినీతి అనే ఆరోపణలు ఈ యొక్క ఎమ్మెల్యే సొంగ రోషన్ గారిపై వేయడం జరుగుతూ ఉంది. అవినీతి, అభివృద్ధి రెండు రకాలు చూస్తే ఇక్కడికి వచ్చేసరికి మరొక వీడియోలో ఏం చెప్తారంటే అభివృద్ధి శూన్యం, అసలు అభివృద్ధే లేదంటాడు ఆ వ్యక్తి. లేదా ఆ యొక్క సోషల్ మీడియాలో అంటే అతను చేయడం లేదు, అతను కొంతమంది చేయిస్తూ ఉన్నారు. సరే, అవన్నీ అందరికీ తెలిసిన విషయాలే, ఎందుకంటే ప్రతి ఒక్కరి వెనకాల బ్యాక్గ్రౌండ్ ఉంటుంది, వాళ్ళు ఏం మాట్లాడిస్తే వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. అభివృద్ధి శూన్యమని అతనే చెప్తాడు, అవినీతి జరిగింది అని అతనే చెప్తాడు. అభివృద్ధిలో కొన్ని వందల కోట్లు లేకపోతే ఒక వంద కోట్లు తీసుకుందాం, నియోజకవర్గం కాబట్టి వంద కోట్లు అంటే పెద్ద విషయం కాదు. ఒక వంద కోట్లు తెచ్చి అభివృద్ధి చేసినట్లయితే ఇందులో అవినీతి చేసే అవకాశం ఉంది, ఒక ten percent, five percent, two percent లేదా వన్ పర్సెంట్ అని మనం భావించవచ్చు. అసలు అభివృద్ధే లేదని చెప్తాడు, ఇక్కడికి వచ్చేసరికి పూర్తిగా అవినీతిమయం, అవినీతి జరిగిపోయిందని చెప్తాడు. ఈ రెండిట్లో ఏది నిజం? ఇక్కడ రోడ్లు పోయలేదు, రోడ్లు పోయలేదు అంటాడు, కరెక్టే. కొన్ని చోట్ల ఇంకా పట్టణాల్లో రోడ్లు ఇంకా పోయిన మాట వాస్తవమే, కాదని మనం అనలేం. రోడ్లు పోయలేదు, ఇక్కడ అవినీతి జరిగింది. అసలు పొంతనుందండి రెండిట్లకి? పొంతనుందా? రోడ్లు పోయలేదు, అభివృద్ధి లేదు, ఏ విషయంలో కూడా ఎమ్మెల్యే రోషన్ కుమార్ గారు అందుబాటులో లేడు. అసలు ఎమ్మెల్యే రోషన్ కుమార్ గారు ఎన్ఆర్ఐగానే ఉన్నాడు, ఇంకా ఆయన ఇంకా వల్గర్గా కొన్ని పదాలు కూడా వాడుతున్నారు వాళ్ళు. మరి ఆయన అంత విమర్శించున్నటువంటి వ్యక్తి ఇక్కడికి వచ్చేసరికి అవినీతి జరిగిందంటాడు. ఇక్కడ అభివృద్ధి లేనప్పుడు అవినీతి ఎలా సాధ్యం? ఆ డబ్బులు ఎవరిస్తున్నారు? ఎక్కడి నుంచి వస్తున్నాయి? ప్రజలు ఈరోజు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ వచ్చిన తర్వాత ప్రతి విషయాన్ని గమనిస్తున్నారు. మనం నోటుకొచ్చినట్టు మాట్లాడతాం. సరే, పలానా ప్రాజెక్ట్ కట్టాడు ఆయన, ఒక ఒక చిన్న ప్రాజెక్ట్ ఏదో తయారు చేశాడు, ఆ ప్రాజెక్ట్ కట్టాడు ఎమ్మెల్యే గారు, ఆ ప్రాజెక్ట్లో అవినీతి జరిగిందని చెప్పే దమ్ము నీకుందా? లేదు. పలానా విషయంలో ఇంత ఇంత అవినీతి జరిగిందని నిరూపించే దమ్ముందా? లేదు. లేదు, పలానా విషయంలో ఆయన ఈ పనులు చేస్తూ ఉన్నారు కాబట్టి మేము ఖచ్చితంగా ఆయన విషయాలు ఎండగడతామంటావా? అది నీ దగ్గర ఆ దమ్ము లేదు, ఆ ఎవిడెన్స్ లేదు. మరి ఎందుకు ఆరోపణలు అంటే కేవలం కక్ష సాధింపు.
ఒక దళిత ఎమ్మెల్యే, ఆయన ఎన్ఆర్ఐ అయినప్పటికీ ఆయనకి ఉన్న ముద్ర ఏంటంటే ఒక దళిత ఎమ్మెల్యే. దళిత ఎమ్మెల్యేని ఎవరైనా విమర్శించవచ్చు. ఆయన మనం ఎగ్జాంపుల్ చూస్తున్నట్లయితే ఆయన ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసి ఆయన ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసి సుమారు ఒక పదమూడు నెలలు అయిందండి. పదమూడు నెలలు, మీకు డేట్స్తో సహా చెప్తా. పోలింగ్ తేదీ ఎప్పుడు? పదమూడు మే రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు తారీఖు ఎంత? ఇరవై ఒకటి జులై రెండు వేల ఇరవై ఐదు. ఇది పోలింగ్ తేదీ. ఇరవై సారీ పన్నెండో తారీఖు జూన్ రెండు వేల ఇరవై నాలుగున కూటమి ప్రభుత్వం అనగా శ్రీ గౌరవ చంద్రబాబు నాయుడు గారు ప్రమాణం స్వీకారం చేశారు. జూన్ పన్నెండున ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబు నాయుడు గారు అప్పటి నుంచే కదా అభివృద్ధి అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. కరెక్ట్గా ఈ రోజు తారీఖు ఇరవై ఒకటి జూలై రెండు వేల ఇరవై ఐదు, ఎన్నికలు జరిగిన తేదీ పదమూడు మే రెండు వేల ఇరవై నాలుగు. ఈ మొత్తాన్ని కలిపితే సుమారు పదమూడు నెలల తొమ్మిది రోజులు. పదమూడు నెలల తొమ్మిది రోజుల్లో నువ్వు అసలు ఏం చేయగలవు? కనీసం కాలనీ హౌస్ శాంక్షన్ చేసి కట్టుకోరా అంటే కట్టుకోలేని పరిస్థితి. ఎందుకంటే అది పూర్తవదు. నువ్వు ఎంత ఎమర్జెన్సీగా చేసినా పూర్తవదు. మరి ఎందుకని అప్పుడే ఇంత ఘోరమైన విమర్శలు చేస్తున్నారయ్యా అంటే మీరే ప్రజలైన మీరు ఆలోచించాలి. నాయకులు, అట్లాగే కూటమి నాయకులు, కార్యకర్తలు, వీళ్ళు కూడా ఒక పార్టీలోనే అంతర్గత విభేదాలు ఉంటాయి. మరి అలాంటిది మూడు పార్టీలు కలిసి పనిచేయాల్సిన విషయాలు ఇవి. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో మూడు పా మూడు పార్టీలు ఇమిడిపోయి ఉన్నాయి. మూడు పార్టీ నాయకులకి పదవులు కావాలి, ఎందుకంటే ఎవరో మిస్ అవ్వడానికి లేదు. ఒక పదవి ఉందనుకోండి, దానికి ఒక పార్టీకి పది మంది అప్లై చేస్తారు, ముప్పై మందిని సమన్వయపరచాల. ఇదే గౌరవ ఎమ్మెల్యే ఎవరైనా కానీ, ఏ నియోజకవర్గమైనా కానీ. మరి ఈ విధంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో అటు కూటమి నాయకులు, కార్యకర్తలు కూడా ఆవేదన చెందుతూ ఉన్నారు. ఒక పక్క ఎమ్మెల్యే గారిపై దుష్ప్రచారం జరుగుతుంది, ఒక పక్కేమో అంతర్గత విభేదాలను సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది. అట్లాగే కొన్ని పార్టీల్లో అయితే కొన్ని విభజన కార్యక్రమాలు కూడా మొదలైపోయాయి. మేం గొప్ప అంటే మేం గొప్ప, మేం గొప్ప అంటే మేం గొప్ప. కానీ వీళ్ళందరూ చేయాల్సింది ఏంటయ్యా అంటే, నాకు తెలిసిన నాలెడ్జ్ ప్రకారం మనము ఈ తారీఖున పదమూడు మే రెండు వేల ఇరవై నాలుగో తారీఖున ఒక ఎమ్మెల్యేని ఎన్నుకున్నాం.
చింతలపూడికి శ్రీ సొంగ రోషన్ కుమార్ గారిని ఎన్నుకున్నాం. పదమూడు నెలల కాలం అయింది ఆయన గెలుపొంది. ఇంకా మనకి సుమారు మూడు సంవత్సరాల తొమ్మిది నెలల సుమారు ఎంతో మూడు మూడు సంవత్సరాలు కొన్ని, ఎందుకంటే ఆఖరణ పనిచేయరు కాబట్టి ఎన్నికల హడావుడి వస్తుంది కాబట్టి ఇంకా మూడు సంవత్సరాలు ఉందనుకుందాం. ఒక సంవత్సరం గడిచిపోయింది, ఆఖరి సంవత్సరం అంతా ఎన్నికల హడావుడి నడుస్తూ ఉంటుంది కాబట్టి ఈ మూడు సంవత్సరాల్లో మన నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేద్దాం, ఏ విధంగా అభివృద్ధి అభివృద్ధి పదంలో నడిపిస్తాం, ఏ విధంగా ముందుకు తీసుకెళ్దాం అనే అంశాల్లో మనం ప్రయత్నం చేయాలి. కానీ ఈయన్ని ఎప్పుడైతే ఈయన వాల్యూ లేకపోతే ఈయన మీద పర్సనల్గా అటాక్ చేసి ఈయన్ని పర్సనల్గా ఆయన్ని అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టి ఆయన మానసిక స్థాయి ధైర్యాన్ని కూడా కోల్పోయే విధంగా మనం చేయడం, ఈ విధంగా సొంగ రోషన్ కుమార్ గారిపై వస్తున్న ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అవి నిజం కాదు. ఖచ్చితంగా ఆయన నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తారని ఆశిస్తూ ఉన్నాము. అలాగే ఎవరైతే ఈ నియోజకవర్గ ప్రజలు సుమారు రెండు లక్షల ఓటర్లు ఉన్నారో మరి వారందరికీ కూడా భరోసా ఎమ్మెల్యే గారు. ఎందుకంటే గెలుపొందేంత వరకు అభ్యర్థి, గెలుపొందిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా ఆయన నియోజకవర్గంలో ఉన్న ప్రతి వ్యక్తికి కూడా ఆయనే ఎమ్మెల్యే, ఆయనే ప్రజాప్రతినిధి, ఆయనే అండ. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని మరి సొంగ రోషన్ కుమార్ గారికి మనందరం సహకరించి చింతలపూడి నియోజకవర్గ అభివృద్ధికి అందరం కలిసి కష్టపడి ఈ యొక్క అభివృద్ధిని సాధిద్దామని చెప్పి అందరి మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాను. Thank you.